జాతిపిత మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ముందు మహాత్మా గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం గాంధీ గంజిలోని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు పండ్ల రాజు, పట్టణ యూత్ అధ్యక్షులు గుడుగుల శ్రీనివాస్, కౌన్సిలర్ అన్వర్ మాట్లాడారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందంటే అది గాంధీజీ గారి యొక్క త్యాగం వలనే అన్నారు. ఆయన యొక్క త్యాగం, ఆయన యొక్క చరిత్ర ఎన్నటికీ మరువలేనిదని అన్నారు. గాంధీజీ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ, చంద్రశేఖర్ రెడ్డి, లక్కపతి గంగాధర్, కౌన్సిలర్స్ తేజప్రసాద్, అంజాద్, పట్నాల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
గాంధీ
లాల్ బహదూర్ శాస్త్రి, లాల్ బహదూర్ శాస్త్రి, మహాత్మా గాంధీ.
మహాత్మా గాంధీ జాతిపిత పుట్టినరోజు సందర్భంగా మరి అన్నగారి ఆదేశాలనుసారం కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో మరి అదేవిధంగా గాంధీగంజ్లో కూడా పూలమాలతో నివాళులు బ్రహ్మన్న గారు జరుపుకోవడం జరిగింది. మరి ఏదైతే బ్రిటిష్ పరిపాలనలో మరి హింసతో కొంతమంది, అహింసతో కొంతమంది, మరి గాంధీజీ గారు అహింసా మార్గాన్ని పెట్టి మరి ఎన్నో సత్యాగ్రహాలు చేసి మరి మనకు స్వతంత్రం తీసుకొచ్చిన దాంట్లో మొదటి వ్యక్తి. మరి ఎన్నో వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి మరి అందరినీ ఏకం చేసి భారతదేశానికి స్వతంత్రం రావడానికి ముఖ్య కారణమైన గాంధీజీ గారి పుట్టినరోజు జరుపుకోవడం మన భారతదేశ ప్రజల అదృష్టంగా భావిస్తున్నాం.
kamareddy పట్టణంలో మహాత్మా గాంధీ జయంతి జరుపుకోవడం జరిగింది. కామారెడ్డి పట్టణ శాఖ ఆధ్వర్యంలో, యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో, బ్లాక్ కాంగ్రెస్ మైనార్టీ ఆధ్వర్యంలో గాంధీ జయంతి జరుపుకున్నాం. అంతేకాకుండా ఈరోజు అక్టోబర్ 2 మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి కూడా ఈరోజే మా కాంగ్రెస్ పార్టీ నుంచి ఘనంగా జరుపుకున్నాం. ఈరోజు వాళ్ళ అడుగుజాడలు నడవాలని కోరుకుంటున్నాం.
आज हम
వచ్చిందా?
महात्मा गांधी के यौम पैदाइश के मौके पर अपने खराज अक़ीदत पेश करने के लिए गांधीगंज में जमा हुए हैं। इस मौके पर हम ये अहद करते हैं कि महात्मा गांधी जी ने जिस रुदात के तहत, जिस मुद्दे के तहत उन्होंने अहिंसा का रास्ता इख्तियार करते हुए हिंदुस्तान को आज़ादी किया है, उन्होंने जिस रास्ते पे चले हैं, इंशाअल्लाह हम सब ये अहद करते हैं कि उन्हीं के रास्ते पर कायम रहते हुए, चलते हुए इस हिंदुस्तान की तरक्की के लिए हम अपना योगदान देंगे।
మహాత్మా గాంధీ,
లేకపోతే తమిళ్ ప్రిన్సిపల్.
हमारे पिता महात्मा गांधी की यूम पैदाइश के खुशी के मौके पर उनके जो बताए हुए रास्ते पर चलेंगे, देश को उन्नति और तरक्की पे लेके जाएंगे।
తో కొంతమంది మరి గాంధీజీ గారు అహింసా మార్గాన్ని పెట్టి మరి ఎన్నో సత్యాగ్రహాలు చేసి మరి మనకు స్వతంత్రం తీసుకొచ్చిన దాంట్లో మొదటి వ్యక్తి. మరి ఎన్నో వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి మరి అందరినీ ఏకం చేసి భారతదేశానికి స్వతంత్రం రావడానికి ముఖ్య కారణమైన గాంధీజీ గారి పుట్టినరోజు జరుపుకోవడం మన భారతదేశ ప్రజల
అదృష్టం.
అదృష్టం.